శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చేశాను. కథ పేరు ఎనిమిదో వ్యసనం. ఈ కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. కథలోకి ప్రయాణం చేద్దాం. శ్రీలత కాలుగాలిన పిల్లిలా తిరుగుతోంది. అంతలోనే భర్త ప్రవర్తనకి నిప్పులు తొక్కిన కోతిలా గంతులేసింది. సింహంలా కోపంతో గర్జించబోయి గొంతు నొప్పి వల్ల ఆగిపోయింది. ఆలోచించి సెల్ ఫోన్ తీసి క్లోజ్ ఫ్రెండ్ భవానికి ఆపకుండా నెంబర్లు కొట్టడం మొదలెట్టింది. అవతల నుంచి రెస్పాన్స్ లేదు. అయినా పట్టు వదలని విక్రమార్కిలా సెల్ కొడుతూనే ఉంది. భక్తరామదాసుల వారు శ్రీరాముణ్ణి ప్రార్థించి తిట్టి అలసిపోయి చేసేదేం లేక నీవే దిక్కంటే కాని ఆయన దిగిరాలేదు. అలాగే ఆపకుండా వస్తున్న కాల్స్ చూసి ఇదేదో కొంపలు మునిగే కేసేననుకుని తింటున్న తిండి వదిలేసి లత దగ్గర ప్రత్యక్షమైంది భవానీ. అప్పుడెప్పుడో నీకు స్పేర్ గ్యాస్ బండ ఒక రోజులో ఇప్పించాడని, జోరున వర్షంలో బండి మీద లిఫ్టిచ్చాడని, అభిమాన హీరో సినిమా టిక్కెట్లు బ్లాక్లో సప్లై చేశాడని, కామాలు పుల్స్టాపులు లేకుండా పొగిడావు, ఆయన చూద్దువుగాన్రా అంటూ భవాన్ని లాక్కెళ్లి చంద్రముఖి సినిమాలో చంద్రముఖిని కంతలోంచి చూపించినట్లు పక్కగది కిటీలోంచి చూపించింది. అక్కడ లత మొగుడు మన్మథం ఇసుక బకెట్లో కర్ర పాతేసి దాన్ని మైకులా భావించి ఉపన్యాసం మొదలెట్టాడు. సాహితీ ప్రియులకు వందనం. ఈరోజు నాకు జరిగిన సన్మానానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు. అశేష ఆంధ్ర పాఠకలోకాన్ని విశేషంగా ఆకర్షిస్తున్న నా రచనలు నన్ను నా పాఠకులను మరింత దగ్గర చేశాయి. అందుకు నేనెంతో గర్విస్తున్నాను. భవిష్యత్తులో నా నుంచి మరిన్ని రచనలు మీకు అందుతాయని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. ఇప్పుడు నా రచనల్లో కొన్ని విశేషాంశాలు మీకు వివరిస్తా. భవాని ముఖంలోకి చూస్తూ ఇది ఆయనకొచ్చిన జబ్బు అంది లత దిగులుగా. ఎలా మొదలైంది అంది భవానీ అర్థం కానట్లు. 6 నెలల క్రితం ఆయనకు టైఫాయిడ్ వచ్చి బెడ్ రిడెన్ అయ్యారు, నీకు గుర్తుందిగా? ఏం తోచటం లేదు, బోరు కొడుతోంది అంటే కాలక్షేమానికి దినవారం మాసపత్రిక నవలలు తెచ్చి ముందు పడేసి చదువుకోమన్నా. అంతవరకు బానే ఉంది. ఇంతలోనే దాపురించాడు శనేశ్వరరావు. వాడెవడు? వాడు మా ఆయన వేలు విడిచిన మేనమామ పిన్నత్తగారి చెల్లెలు కోడలికి రిలేషన్ బాగా దూరమని అర్థమైంది. తర్వాత చదువుకున్నాడు కానీ జాబ్ లేదు. ఇక్కడే ఉండి ప్రయత్నాలు చేస్తానన్నయ్యా, కాదు పొమ్మనకు వదినా అని మా ఇద్దరినీ కంబైన్డ్గా పొగిడేసరికి పోన్లే అని కొంపలోకి రానిచ్చాం. ఇక్కడ సెటిలై మంట పెట్టాడు. అంతేకాదు అన్నయ్య, ఇలా పత్రికలు చదవటం కాదు, అందులో ఆర్టికల్స్ ఎలా ఉన్నాయో నీ అభిప్రాయం పత్రికల వాళ్ళకి తెలియజేయాలి. మంచి పేరొస్తుంది. పెద్ద రచయితలందరూ ఇలాగే స్టార్ట్ అయ్యారు అని దిక్కుమాలిన సలహా ఒకటి పారేశాడు.
అది ఈయన బుర్రను తొలిచి పుంఖానుపుంఖంగా ఉత్తరాలు వ్రాయటం, అవి పత్రికల్లో పడటం, అచ్చులో తన పేరు చూసుకుని ఈయన రెచ్చిపోవటం వెంట వెంటనే జరిగిపోయాయి. ప్రతి నెలా జీతంలో నాలుగో వంతు సొమ్ము వెచ్చించి దేశంలో దొరికే ప్రతి పత్రికను తెప్పించటం మొదలెట్టారు. వందల సంఖ్యలో కార్డులు, కవర్లు కొనాలన్న ఆయన ప్రతిజ్ఞతో బడ్జెట్ పెరిగి జీతం కరగడం మొదలైంది. దానికి కూడా నేనేం బాధపడలేదు, సరదాలే అని సరిపెట్టుకున్నాను. మరి అచ్చులో ఓ 500-600 లెటర్స్ కనపడగానే ఆయనలో దాగున్న కీర్తి కండూతి పులిని రెచ్చగొట్టాడు శనీశ్వరుడు. నీలాంటి రైటర్ అరుదన్నాడు. లెటర్స్ రచయితగా నీకు సన్మానం ఎందుకు జరగకూడదు అన్నాడు. ఇప్పుడు జరుగుతున్న సన్మానాలు ఎవరికి వాళ్లే డబ్బులిచ్చి చేయించుకునేవి. వాటి ద్వారానే సంఘంలో గుర్తింపు వచ్చేది అని డే అండ్ నైట్ ఆపకుండా పంపుకొట్టాడు. ఈయన బుర్రలో పురుగు తొలిచి పేరు ప్రఖ్యాతుల రాక్షసుడు జూలు దులిపి వికటాట్టహాసం చేస్తూ నోరు తెరిచాడు. దానికి తగ్గట్టు ఓ డకోటా సంస్థ డొనేషన్లు పుచ్చుకుని సన్మానాలు చేసి బిరుదులిస్తోంది అంటూ వార్త మోసుకొచ్చాడు శనిబాబు. ఇంకేముంది, ఓ పిచ్చి శాలువా దండతో, ఓ చచ్చు బిరుదుతో ఓ 25,000కు రెక్కలొచ్చి ఎగిరిపోయాయి. ఇలా శనిబాబు తెలియకుండా కమిషన్ నొక్కేస్తూ 2-3 చోట్ల దిక్కుమాలిన సన్మానాలు ఏర్పాటు చేశాడు. ఇప్పటిదాకా ఓ ₹1,00,000 కరిగిపోయాయి. ఈ పిచ్చి ముదిరితే భవిష్యత్తులో పిల్ల పెళ్లి చేయలేం అన్నది బాధగా శ్రీలత. ఇంతలో ధడేల్న తలుపులు తెరుచుకున్నాయి. మన్మథం బయటకొచ్చి, శ్రీ, రేపు ఏలూరులో సన్మానం ఫిక్స్ అయింది. జస్ట్ 30,000 అన్నట్టు బిరుదు కూడా ఉంది. భవానీగారు మీరు కూడా రావాలి. అవును, వాళ్ళింకా రాలేదా అన్నాడు బయటకు చూస్తూ. ఎవరు వాళ్ళు అనబోతుండగా సన్మానాలు చేస్తాం, బిరుదులిప్పిస్తాం, కీర్తిని పెంచుతామంటూ ఎంటరయ్యారు సన్మానాలరావు అండ్ ఉపన్యాసాలరావు. మీరలా అంటుంటే పేపర్లు కొంటాం, పుస్తకాలు కొంటాం, స్టీల్ గిన్నెలకి మాట్లేస్తాం అన్నట్టుగా ఉంది అంది లత కోపాన్ని కనిపించనీయకుండా. పర్వాలేదమ్మా, మీరెలా అనుకున్నా పర్వాలేదు. పేరు కావాలి అనుకునే వాళ్ళకి ప్రాంతీయ, రాష్ట్రీయ, దేశీయ స్థాయిలో సన్మానాలు చేస్తాం. హార్డ్ బుకింగ్, ప్రేక్షకుల గేదరింగ్, గెస్ట్ల ఇన్వైటింగ్, దండలు, శాలువాలు కప్పింగ్, చప్పట్ల మోతింగ్ అన్నీ మా చేతిలో ఉన్నాయి. వీటిలో 2-3 రకాల ప్యాకేజీలున్నాయి. బిరుదు కావాలంటే ఎక్స్ట్రా. చూడండి అంటూ లిస్టులు బయటికి తీశాడు సన్మానాలరావు. ఈ సన్మానాల వల్ల ఉపయోగాలు తెలుసుకోవచ్చా అంది భవానీ లా పాయింట్ లేవదీస్తూ. బొచ్చు, అందరికీ పేరు ప్రతిష్టలు కావాలి. అందరి కాన్సంట్రేషన్ ఛానళ్లు, న్యూస్ పేపర్లు. వీటిలో కనిపించేవాళ్లు గొప్పవాళ్లని జనాభిప్రాయం. ఈ సన్మానితులని మేం స్పెషల్గా ఛానళ్లలో చూపించి సినిమా వాళ్లకి పరిచయం చేస్తాం. ఇంటర్వ్యూలు చేయిస్తాం. భవిష్యత్తులో వాళ్లే సినిమా ప్రపంచాన్ని ఏలతారు. కొన్నాళ్లకి ఖ్యాతి పెరిగి కార్పొరేటర్లు, మేయర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా రూపాంతరం చెందుతారు. పేరు సరే, దీనివల్ల ఖర్చే తప్ప రాబడి ఉంటుందా? Bhavani cross examination. Good question. ఈ విషయంలో గిరీశమంత దీర్ఘంగా ఉపన్యాసం చెప్పగలను.
నెంబర్ 1 స్పాన్సర్లను పట్టుకుంటాం. యాడ్స్ ఏర్పాటు చేసుకుంటాం. నెంబర్ 2 ముందుగా ప్రేక్షకుల్లో కూర్చున్న మనవాళ్లే లేచి డబ్బులు, ఉంగరాలు, వాచీలు, గొలుసులు చదివిస్తారు. అది చూసి పూనకం వచ్చిన ప్రేక్షకులు వందలు వేలు గుమ్మరిస్తారు. అలా రాబడి 2-3 రెట్లు పెరుగుతుంది. అంతవరకు సైలెంట్గా వింటున్న మన్మథం భలే బావుంది, ఇంకా చెప్పండి అంటూ చిన్నపిల్లాళ్లా గంతులేసాగాడు. మన్మథం గారు, మరో ముఖ్య విషయం. కొంతకాలం తర్వాత మీరే సొంతంగా ఓ కళాసంస్థ పెట్టి ఇతర సంస్థల వాళ్ళని సత్కరిస్తారు. తిరిగి వాళ్ళు మిమ్మల్ని సత్కరిస్తారు. కళారంగ నిర్వాహకులుగా మీరు బోల్డు పాపులారిటీ సంపాదించుకోవచ్చు. అంటే ఇస్తిరమ్మ వాయనం పుచ్చుకుంటిన వాయనం అన్నమాట అంది భవాని. అన్నమాటేమిటి, ఉన్నమాటే. ప్రస్తుతం కళారంగంలో జరుగుతున్నది అదే. అందుకే మా ప్యాకేజీలో అన్నీ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఉపన్యాసాలు. ఉపన్యాసాలరావు గారు వీరే. వీరికి మీ పేరు వృత్తి చెబితే చాలు, గంటకి తక్కువ కాకుండా మిమ్మల్ని పొగడ్తల వర్షంలో తడిపేస్తారు. అలాగే పేపర్ కవరేజ్కి 100కి 100% హామీ ఇస్తాం. అంతా మనవాళ్లే, ఎవరి వాటాలు వారివి అన్నాడు మన్మథానికి కిర్రెక్కిస్తూ సన్మానాలరావు. సార్, డబ్బు గురించి మర్చిపోండి. ప్రతి నెలా రాష్ట్రంలోనూ రాష్ట్రేతర ప్రాంతంలోనూ నాకు సన్మానాలు చేయించండి. మీ మేలు మర్చిపోలేను అన్నాడు మన్మథం వంగి వంగి దండాలు పెడుతూ. చూస్తారుగా రేపేలూరులో మా టాలెంట్ అన్నాడు కాలరెగరేస్తూ సన్మానాలరావు. రండి, మేడపైకి వెళ్ళి మాట్లాడుకుందాం. శ్రీ, ముందు కాపీలు టిఫిన్లు, తర్వాత భోజనం పంపించు. రేపటిదాకా వీళ్ళిక్కడే ఉంటారు అంటూ ఆర్డరేసి వాళ్ళని పైకి లాక్కెళ్లాడు మన్మథం. చూశావుగా భవానీ ఆయన పరిస్థితి, జబ్బు బాగా ముదిరిపోయింది. వెంటనే ఏదో ఒక ట్రీట్మెంట్ ఇవ్వకపోతే కొంప కొల్లేరే అంది కంగారుగా శ్రీలత. శ్రీలత మాట పూర్తి కాకుండానే సెల్ తీసి ఏవో నెంబర్లు నొక్కింది భవానీ. తెల్లారింది. అందరూ హాల్లో కూర్చుని సన్మాన సన్నాహాలు చర్చించుకుంటూ కాపీలు తాగుతున్నారు. వంగి దండాలు పెడుతూ ఓ క్యారెక్టర్ ప్రవేశించింది. మన్మథం గారు, నేను సర్వమంగళాన్ని, ఏలూరు నుంచి వచ్చాను. మీ వీరాభిమానిని. మీ ఉత్తరాల రచనలన్నీ చదివాను. అప్పణ్నుంచి మిమ్మల్ని చూడాలని, సన్మానించుకోవాలని కలలు కన్నా. ఆ కలలు ఇవాల్టికి నిజమయ్యాయి. నా అదృష్టం. ఇవాళ ఏలూరులో మిమ్మల్ని మనసారా సన్మానించుకోదలిచాను అన్నాడు ఉప్పొంగిపోతూ. ఇవాళ కళాసంస్థ గోవిందరాజులు వీరిని సన్మానిస్తున్నారు తెలుసా అన్నాడు సన్మానాలరావు. తెలుసండి, ఆయన మా మిత్రుడే. మేమంతా ఒకటే. 2-3 సంస్థలు కలిసి సన్మానిస్తే గ్రాండ్గా ఉంటుందని ప్లాన్ చేశాం. మన్మథం గారు, ఏలూరులో మీ వాల్ పోస్టర్లు తెగ ముచ్చటగా అంటించారనుకోండి. అందులో మీ ఫోటోలు, వాటిల్లో మీ ఫోజు. ఏమిటి, నా వాల్ పోస్టర్లు వేశారా అన్నాడు అమితానందంతో మన్మథం. ఒక్క పోస్టర్లేమిటి, పెద్ద పెద్ద సెంటర్లో బ్యానర్లు, వినైల్ బోర్డులు చూసి ఆగిపోతున్నారు జనం తెలుసా? ఇదంతా నా ప్రతిభే అన్నట్లు కళ్లతో మాట్లాడాడు సన్మానాలరావు. నిజంగా ఈ ఘనతంతా సన్మానాలరావు గారిదే. వారి డైరెక్షన్లోనే మేం నడిచి అరేంజ్మెంట్స్ చేస్తున్నామని సన్మానాలరావుని ఓ అరగంట పొగిడాడు మంగళం.
ఓపిగ్గా విన్న మన్మథం ఇదంతా మీ అభిమానం, మీలాంటి వాళ్లే నా ఊపిరి అంటూ ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు మంగళాన్ని. మధ్యాహ్నం 2 కార్లలో అందరూ ఏలూరు బయలుదేరారు. ప్రయాణంలోనూ వదిలిపెట్టలేదు మంగళం. ఒకరిని విడిచి ఒకరిని పొగడమే అతని డ్యూటీ అయిపోయింది. కారు హాలు ముందు ఆగగానే అందరూ దిగారు. ఎదురుగా ప్రఖ్యాత కవి, రచయిత మన్మథం గారికి ఘన స్వాగతం అన్న బ్యానర్లు స్వాగతం పలికాయి. అవి చూసి పులకించిపోయాడు మన్మథం. మంగళంగారు గోవిందరాజులేడి అన్న సన్మానాలరావు సందేహానికి కొంచెం లేటుగా వస్తాడు, ఈలోగా నేను నడిపిస్తానులేండి అంటూ వాళ్ళని హాల్లోకి సాదరంగా తీసుకెళ్లాడు మంగళం. ఈలోగా జనం రావటం, మన్మథాన్ని అభినందించడం, ఆటోగ్రాఫులు తీసుకోవడం, ఆ పనిలో బిజీ బిజీగా ఉన్నాడు మన్మథం. సభా సమయానికి హాలు నిండింది. మన్మథం కళ్ళు మెరిశాయి. మైక్ తీసుకుని వేదికపైకి సన్మానాలరావుని, ఉపన్యాసాలరావుని, శనీశ్వర్ని, ఇతర అతిథుల్ని స్వాగతించాడు మంగళం. ప్రత్యేకంగా మన్మథాన్ని గురించి ప్రస్తావిస్తూ మధుర కవి, సుమధుర రచయిత, సరస శృంగార రస చక్రవర్తి లాంటి విశేషణాలు వాడుతూ ఆయన రచనల్లో ప్రేముంది, అనురాగం ఉంది, శృంగార రసాన్ని పీల్చి పీల్చి తమ రచనల్లో వెలిగ్రక్కారు. భావాల్లో శృంగార భావనలు కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి. సరసమైన పదాలు ఆయన సొంతం. మన్మథ బాణాలతో పాఠకులను గిలిగింతలు పెడతారు అంటూ ఉన్నవి లేనివి కలగలిపి పొగిడాడు మంగళం. అందరూ చప్పట్లు చరిచారు. మన్మథానికి చప్పట్లు బొబ్బట్లలా అనిపించాయి. ముందుగా ఉపన్యాసాలరావు లేచి తన ఉపన్యాసం మొదలుపెట్టాడు. ఇంతలో ఊహించని రీతిలో ఒక 50 మంది చేతుల్లో ప్లకార్డ్స్ పట్టుకుని డౌన్ డౌన్ మన్మథరావు, శృంగారం పేరుతో అశ్లీల రచనలు చేస్తున్న మన్మథరావు డౌన్ డౌన్, మన్మథరావు నశించాలి అంటూ హాల్లోకి ప్రవేశించారు. వాళ్లంతా చైతన్య సంఘం సభ్యులు, నాయకురాలు ఝాన్సీ. మన్మథరావుకి మతిపోయినంత పనైంది. కాళ్లు వనకటం ప్రారంభమైంది. అమ్మా, మీరు పొరబడుతున్నారు. ఇవాల్టి సన్మాన గ్రహీత అశ్లీల రచయిత కాదు. ఆయన అతని మాటల్ని ఖండిస్తూ మీరేగా ఆయన సరస శృంగార రచయిత అన్నారు. రచనల్లో రసికత ఉందన్నారు. మన్మథ బాణాలతో గిలిగింతలు పెడతాడు అన్నారు. అమ్మా, అవి ఎక్కువ మాటలు, కవిత్వం కోసం లేనివి ఉన్నట్లు నీళ్లు నమిలాడు మంగళం. మేం నమ్మం. ఇవిగోండి మన్మథం పేరుతో వచ్చిన బూతు రచనలు. ఇవి చదివితే యువత ఎందుకు పనికిరారు, తప్పుదోవ పట్టడం ఖాయం. అందుకే సమాజానికి చీడపురుగు మన్మథం నశించాలి, మన్మథరావు అశ్లీల రచనలు డౌన్ డౌన్ అంటూ అందరూ వేదికనెక్కి ఘొరావ చేశారు. ఆగండమ్మా, ఒక్క విషయం. నిజానికి ఈ మన్మథరావు ఉత్తర రచయిత. అదే ఉత్తరాల రచయిత. పత్రికల్లో ఉత్తరాలు రాసి రాసి సన్మానాల పిచ్చెక్కి ఈరోజు తనే సొంతంగా ఈ సన్మానం ఏర్పాటు చేయించుకున్నాడు. నన్ను నమ్మండి అన్నాడు సర్వమంగళం. ఇవేవీ వాళ్ళు వినిపించుకోకుండా నినాదాలిస్తూ వేదికపైన బైఠాయించారు. సన్మానాలరావుకేం చేయాలో అర్థం కాక మంగళంగారు ఎక్కడ గోవిందరాజులు అన్నాడు. ఎక్కడ నిర్వాహకులు, రమ్మనండి మా ముందుకు అంటూ గదమాయించింది ఝాన్సీ. జనం సీట్లలోంచి పైకి లేచారు. గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అందరూ దయచేసి కూర్చోండి. సన్మానితుడు ఈ మన్మథం అమాయకుడు. సన్మానం పిచ్చితో 30,000 ఈ సన్మానాలరావు చేతిలో పెడితే ఈయన ఇక్కడ నిర్వాహకుడు గోవిందరాజులకు 20,000 ఇచ్చి సన్మానం ఏర్పాటు చేయమన్నాడు. ఆయన నాకు 15,000 ఇచ్చి తంతు జరిపించమన్నాడు. ఇది నిజం, పచ్చి నిజం అంటూ అసలు సంగతి బయటపెట్టాడు సర్వమంగళం. రచయిత పేరుతో డబ్బులు ఎదురిచ్చి సన్మానాలు చేయించుకుంటున్నాడా? మిస్టర్ మన్మథం, సిగ్గుగా లేదు మీకు?
నిజమైన రచయితలు, టాలెంట్ ఉన్నవాళ్లు వెలుగులోకి రాక అజ్ఞాతంలో ఉండిపోతే మీలాంటి బోగసు వ్యక్తులు కీర్తికాంక్షతో రచయితలనే ముసుగులో సన్మానాలు చేయించుకోవడం సిగ్గుచేటు. డౌన్ డౌన్ మన్మథం అంటూ ఒక వర్గం టమేటాలు, కుళ్ళిన ఉల్లిపాయలు, కోడిగుడ్లతో దాడి చేశారు. ఆ జోరు హోరై రాళ్లు, పాత చెప్పులకి గిరాకీ పెరిగి మన్మథం మీద, ఇతరుల మీద వచ్చి పడ్డాయి. ఈలలు, గోలలు, వాటిలో కలగలిసి కుర్చీలు గాల్లోకి లేచాయి. ఇలాంటి సన్మానాలు సమాజానికి హానికరమని, నిజమైన రచయితలకు వెన్నుపోటని చైతన్య సంఘం సభ్యులు నినాదాలిస్తూ వేదికను చుట్టుముట్టారు. ఓ పావుగంట అక్కడేం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. యుద్ధ వాతావరణం కనిపించింది. ఆ దెబ్బకి సన్మానాలరావు బృందం, ఇతర అతిథులు పరారయ్యారు. వాళ్లను అనుసరించాడు సర్వమంగళం. మళ్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా నీ సన్మానం పేరు వినిపిస్తే దేహశుద్ధి తప్పదని, బూతురాతలు కనిపిస్తే శాల్తీయే గల్లంతవుతుందని వార్నింగ్ ఇచ్చింది ఝాన్సీ. రాష్ట్రంలో అన్ని చోట్ల తమ శాఖలు విస్తరించి ఉన్నాయి. బీ కేర్ఫుల్ అని బెదిరించి వెళ్లారు చైతన్య సంఘం సభ్యులు. తల పట్టుకుని కూర్చున్నాడు మన్మథం. ఒకటనుకుంటే మరొకటైందేమిటా అని మథన పడిపోతూ ఉన్నాడు. చేతులు అడ్డం పెట్టి అతన్ని కారు దగ్గరికి తీసుకొచ్చి ఎక్కించారు శ్రీలత, భవానీ. ఇంకా ఆవేశం చల్లారని అడుగు పొడుగు జనం కారును చుట్టుముట్టారు. వాళ్లను ఛేదించుకుని కారు బెజవాడ వైపు పరుగులు తీసింది. సన్మానాన్ని చట్టుబండలు చేసి సర్వమంగళం పాడించిన భవానీ ఫ్రెండ్ సర్వమంగళానికి, అతని భార్య ఝాన్సీకి, వాళ్లు ఏర్పాటు చేసిన సంఘ సభ్యులకి, వాళ్ళు కల్పించిన క్యారెక్టర్ అశ్లీల రచయిత మన్మథానికి, సమయానికి కనిపించకుండా పోయి సహకరించిన గోవిందరాజులకి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది శ్రీలత. భవిష్యత్తులో సన్మానం పేరెత్తితే వణికిపోయే మన్మథాన్ని తలుచుకుని తల పక్కకి తిప్పి ముసిముసిగా నవ్వుకుంది. విన్నారుగా ఈ శ్రీ మాడుగుల రామకృష్ణ గారి ఎనిమిదో వ్యసనం అనే సరదా కథను. వచ్చేవారం మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.